ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో కార్తీక పురాణంలోని 12వ అధ్యాయంలో కార్తీక ద్వాదశి మహత్యము, ధర్మ వీరోపాఖ్యానము, సాలగ్రామ దానం చేయడం వల్ల కలిగే మహిమ ఎలాంటిదో తెలుసుకుందాం. వశిష్ఠ మహాముని తిరిగి ఇలా చెప్పడం ప్రారంభించాడు. ఓ రాజా, కార్తీక మాసమందు సోమవార మహత్యమును వినుము, శ్రద్ధగా తెలుసుకొనుము. సోమవారం కంటే శని త్రయోదశి 100 రెట్లు ఫలం గలది. శని త్రయోదశి కంటే కార్తీక పూర్ణిమ 1000 రెట్ల ఫలం ఇస్తుంది. పూర్ణిమ కంటే శుద్ధ పాడ్యమి 1,00,000 రెట్లు అధిక ఫలాన్ని ఇస్తుంది. శుక్లపాడ్యమి కంటే చివర ఏకాదశి కోటి గుణఫల ప్రదము. అంతిమ ఏకాదశి కంటే కార్తీక ద్వాదశి అనంత గుణఫల ప్రదము. ఇచ్చట అంతిమ ఏకాదశి అనగా కార్తీక బహుళ ఏకాదశి వచ్చుచున్నది. కానీ పూర్ణిమాంత మాస శాస్త్ర ప్రకారము అనగా ఉత్తర భారతదేశంలో పూర్ణిమ తర్వాత నుంచి పూర్ణిమ నుంచి నెల ప్రారంభమవుతుంది. కాబట్టి వారి ప్రకారం అది పూర్ణిమాంత మాస ప్రకారముగా చూసిన ఎడల కార్తీక శుద్ధ ఏకాదశి అవుతుంది. వింధ్యోత్తర దేశ మందు అంతిమ ఏకాదశి అనగా కార్తీక శుద్ధ ఏకాదశినే గ్రహిస్తారు. అచ్చట పూర్ణిమాంతమే మాసము. ఇది గాక ముందు కార్తీక శుద్ధ ఏకాదశిని గురించియే అనంత మహిమ చెప్పబడి ఉన్నది. అంబరీషుని మోహము చేతనైన అంతిమ ఏకాదశి నాడు ఉపవాసము చేసి గీతవాద్య పురాణముల చేత జాగరణ ఆచరించువాడు సమస్త పాప విముక్తుడై విష్ణులోక ప్రాప్తి పొందుతాడు. కార్తీక మాసమందు ఏకాదశి నాడు ఉపవాసం ఆచరించిన వాడు ద్వాదశి నాడు బ్రాహ్మణులతో కూడా పారాయణం చేయువాడు సాయుధ్యం పొందుతాడు, సాయుధ్యముక్తి పొందుతాడు. కార్తీక మాసమందు ద్వాదశి నాడు అన్నదానం చేసిన వానికి సమస్త సంపదలు వృద్ధి పొందుతాయి. సూర్యగ్రహణమందు గంగా తీరమున కోటి బ్రాహ్మణులకు భోజనం పెట్టిన పుణ్యము ద్వాదశి నాడు ఒక బ్రాహ్మణులకు అన్నం పెట్టిన కూడా లభిస్తుంది. 1000 గ్రహణములను, 10,000 వ్యతిపాత యోగములను, 1,00,000 అమావాస్యలను కలిపి ద్వాదశి వ్రతఫలానికి 16వ వంతు కూడా చాలవు. పుణ్యములని చెడి తిథులు అనేకములు ఉన్నవి. కానీ ద్వాదశి హరికి ప్రియమైనది కావున వీటన్నింటికంటే కూడా అధిక ఫలప్రదమైనది. క్షీరాబ్ది ద్వాదశియే ద్వాదశి శ్రీహరి దేవతగా కలది. కార్తీక శుద్ధ ద్వాదశి నాడు అనగా ఏకాదశి నాడు రాత్రి జాముండగా హరి పాలశబ్దం నుండి నిద్రలేచును కాన ఆ ద్వాదశిని హరిబోధిని అనబడుతుంది. చాతుర్మాస ముగించుకొని కార్తీక శుద్ధ ద్వాదశి నాడు శ్రీ మహావిష్ణువు నిద్ర నుండి మేల్కొంటాడు. అదే చిలుకు ద్వాదశి అని కూడా అంటారు. ఆ ద్వాదశి నాడు ఒక బ్రాహ్మణునికైనను అన్నదానం ఆచరించేవాడు ఇచ్చట భోగములను పొంది సౌఖ్యములను పొంది అంత చివరి కాలమందు హరిసన్నిధి చేరుతాడు. కార్తీక మాసమందు ద్వాదశి నాడు పెరుగన్నాన్ని ఎవరికైనా దద్దోజనాన్ని దానం చేసిన ఎడల సమస్త ధర్మముల కంటే అధిక ఫలాన్ని పొందుతారు. స్త్రీ కానీ పురుషుడు కానీ కార్తీక శుద్ధ ద్వాదశి నాడు పాలిచ్చడి ఆవును బంగారపు కొమ్ములు వెండి డెక్కలను చేయించి పెట్టి పూజించి దూడతో కూడా సహా గోదానం ఆచరించిన ఎడల ఆ గోవుకు ఎన్ని వేల వెంట్రుకలుండునో అన్ని వేల ఏండ్లు స్వర్గ నివాసం కలుగుతుంది. కార్తీక మాసమందు ద్వాదశి రోజు భక్తితో వస్త్రదానం చేయవాడు పూర్వజన్మార్జిత పాపంలో నశింపజేసుకొని వైకుంఠలోకమునకు ప్రాప్తి పొందుతాడు. ఇందుకు సందేహం లేదు. కార్తీక మాసమందు ద్వాదశి యందు కానీ, పూర్ణిమ యందు కానీ, పాడ్యమి యందు కానీ కంచుపాత్రలో ఆవు నెయ్యి ఉంచి దీపమును వెలిగించి దానమిచ్చే వారికి కూడా కోటి జన్మంలో చేయబడిన పాపములన్నీ కూడా నశించిపోతాయి. కార్తీక ద్వాదశి నాడు ఫలమును, కార్తీక దశం నాడు ఫలాలు అంటే పళ్ళు, యజ్ఞోపవీతాన్ని, తాంబూలమును దక్షిణతో సహా ఎవరైతే దానం చేస్తారో ఈ లోకమందు అనేక భోగములను పొంది చివరికి వైకుంఠ ప్రాప్తి కలిగి విష్ణువుతో చిరకాలం సుఖిస్తారు. కార్తీక ద్వాదశి నాడు బంగారపు తులసి వృక్షమును సాలగ్రామమును దానము చేయవాడు పొద్దటి ఫలమును చెప్పెద వినుము ఈ కథ. కార్తీక ద్వాదశి నాడు పూర్వోక్త దానమును చేసిన వాడు 4 సముద్రాల మధ్య ఉన్న భూమినంతయు దానమిచ్చేవాడు పొద్దటి ఫలితాన్ని పొందుతాడట. ఈ విషయమందు కార్తీక పురాణంలో ఒక కథ ఉన్నది. ఆ కథ చెప్పెదను వినుమని రాజుకు వివరిస్తున్నాడు. విన్నవారి సమస్త పాతకములు నశిస్తాయట ఈ కథ వింటే. గోదావరి తీరమందు దురాచారవంతుడైన ఒక వైశ్యుడు ఉండేవాడు. అతడు స్వల్ప దానమైన చేయుట ఎరగడు ఎప్పుడూ జీవితంలో. తానైనను సంపాదించిన దాన్ని అనుభవించకుండా కూడబెడుతూ ఉండేవాడు. వాడు ఎవరికి ఉపకారం, ఇతరులకు ఉపకారం చేసే ఆలోచన లేదు, చేసేవాడు కాదు. నిత్యము పరనింద చేయవాడు, ఇతరుల మీద ద్వేషంతో ఉండేవాడు, ఇతరుల ద్రవ్యాన్ని అంత ఆసక్తి కలిగి ఉండేవాడు. ఆ వైశ్యుడు ఒక బ్రాహ్మణునకు కొంత అధికంగా అప్పునిచ్చి ఆ రుణమును, ఆ ఇచ్చిన అప్పు తిరిగి పుచ్చుకున్నటకు, తిరిగి వసూలు చేసుకున్నటకు ఆయన ఆ బ్రాహ్మణుని గ్రామానికి వెళ్ళి విచారిస్తాడు. అతడు ఆ గ్రామాంతరం అందున ఉన్నట్లు తెలుసుకొని అచ్చటి నుండి వెళ్ళి ఆ బ్రాహ్మణుడు ఉన్న చోటికి వెళ్ళి నా సొమ్మును నాకు తిరిగి ఇవ్వమని అడుగుతాడు. బ్రాహ్మణుడు ఆ మాట విని, ఓయి ఓయి వైష్ణవోత్తమ, ఈ నెలాఖరుకు నీ సొమ్మును నీకు ఏదో విధంగా మొత్తం అప్పచెపెద్దను. కాబట్టి కొంత సమయం నాకు ఇమ్ము, నీ సొమ్మునకు తీసుకొని పోము అంటాడు. రుణము పుచ్చుకొని తిరిగి సొమ్మును ఇవ్వని వాడు నరకమందు యాతనల నుండి తిరిగి రుణదాతగా పితృడై జన్మించి వాడి సొమ్మును ఇవ్వాల్సి ఉంటుంది. బ్రాహ్మణుడు ఇలా చెప్పినప్పుడు వెంటనే ఆ వైశ్యుడు కోపం చేత కళ్ళెర్ర చేసి, ఓరి మూఢ బ్రాహ్మణ, నేను ఇచ్చిన ధనము నాకు ఇదే ఇప్పుడే తిరిగి ఇవ్వము, లేని యెడల నిన్ను ఈ కత్తితో నరకుదును. దుర్మార్గ బుద్ధితో ఆ వేదాంతవేత్త అయిన బ్రాహ్మణుని జుట్టు పట్టుకొని లాగి కింద పడేసి దోసి పాప బుద్ధి గల వాడకుడు చేత తన కాలుతో ఆ బ్రాహ్మణుని తన్ని కత్తితో పొడిచి చంపేస్తాడు. ఆ కత్తి దెబ్బలకు ఆ బ్రాహ్మణుడు సింహము దెబ్బ చేత లేడి వల్లే మృతి పొందుతాడు, విలవిల్లాడి మృతి పొందుతాడు. ఆ తర్వాత ఆ వైశ్యుడు రాజదండన వచ్చునని భయంతో అచ్చటి నుండి పారిపోయి ఇంటికి పోయి బ్రాహ్మణుని చంపితనన్న పాపభీతి కూడా లేకుండా సుఖముగా కొంతకాలం జీవించి తర్వాత మృతి పొందుతాడు. అంత కరాళ ముఖులను అమావాస్య రాత్రి చీకటితో సమానమైన కాంతి గలవారును భయంకరులను అగు యమదూతలు పాశములను ధరించి వచ్చి ఆ వైశ్యుడి యొక్క ఆత్మను యమపాశముల చేత బంధించి యమలోకమునకు కొనిపోయి అచ్చట భయంకరమైన రౌరవమును నరకమందు యమాజ్ఞ చొప్పున బాధిస్తూ ఉంటారు. రౌరవము రురు వనగా మృగ విశేషము, దాని సంబంధమైనది రౌరవము. అనగా రురు మృగముల చేత వాటి కొమ్ములతో బాధింపబడే నరకమును రౌరవ నరకము అని అంటారు. దాన్ని రౌరవాది నరకాలు అనుభవిస్తామని అంటారు కదా, అలాగా ఆ రౌరవాది నరకాల్లో ఆ వైశ్యుడు బాధలు అనుభవిస్తూ ఉంటాడు. ఈలోగా ఈ వైశ్యుని పుత్రుడు ధర్మవీరుడని వాడు తండ్రి పోయిన తర్వాత తండ్రి సంపాదించిన ధనం చేత నూతులు త్రవ్వించి, తోటలు వేయించి, చెరువులు త్రవ్వించి, చిన్న చిన్న నదులకు వంతెనలు కట్టించి, ఉపనయనములు వివాహములు చేయించుచు, యజ్ఞయాగములు చేయించుచు, నిత్యము బ్రాహ్మణులకు అన్నదానం చేయుచు, అన్ని జాతుల వారికి ఆకలి కలిగిన వారికి అన్నం పెట్టుచు నిత్యము ధర్మములను చేయుచుండెను. ఇట్లుండగా ఒకప్పుడు ఆ ధర్మవీరుడు హరిని పూజించు సమయాన నారద మహాముని సమస్త లోకములందు తిరుగుచు ఆనాడు యమలోకం నుండి బయలుదేరి తన వీణా తంతువులను ధ్వనింపజేయుచు రోమాంచితుడై గోవింద నారాయణ కృష్ణ విష్ణు అనంత వైకుంఠ శ్రీనివాస శ్రీవత్స భూష విశ్వంభర సమస్త దేవతా చక్రవర్తి నమస్తే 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 అని కీర్తనలు చేయుచు ఈ ధర్మవీరుని వద్దకు వస్తాడు. ఇట్లు నృత్యము చేయుచున్న నారద మునీశ్వరుని చూచి వైశ్యుడు ఆనంద సాగరమగ్నుడై నేత్రముల వెంట ఆనంద బాష్పములు వదులుచు ముని పాదములకు నమస్కరించి దండ ప్రమాణాలు ఆచరిస్తాడు. నారదుడు తన పాదములకు ప్రణమిల్లిన వైశ్యుని ప్రీతితో కౌలించుకుంటాడు. తర్వాత ఆ వైశ్యుడు నారద మునీశ్వరుని ముందర అంజలిని ఘటించి బట్టి వాడి అర్ఘ్యపాదాల చేత పూజించి, హే నారద, మీరు మా గృహమునకు వచ్చుటచే చాలా దుర్లభము. నేను చాలా పావనుడనైతిని, నా అదృష్టంగా భావిస్తున్నాను మీ దర్శనం నా గృహమున నీ లభించినందుకు. నేను పూర్వమందు ఏమి పుణ్యము చేసినో మీరు మీ దర్శనమిచ్చివారు ఇచ్చినారు కాబట్టి నా పూర్వపుణ్యం ఇప్పుడు ఫలించినది. మునీంద్ర, మీకు దాసుడను, మీకు ఎలాంటి సేవ చేయనో చెప్పు చేసేదనంటాడు. వైశ్యుడు ఇలా పలికిన మాటను విని నారద మునీశ్వరుడు చిరునవ్వుతో కూడిన ముఖము గలవాడై ధర్మవీరునితో ఇలా చెప్తాడు. నారదుడు ఏమంటాడంటే, ధర్మవీర, నేను చెప్పే మాట జాగ్రత్తగా వినము. కార్తీక ద్వాదశి విష్ణుమూర్తికి చాలా ప్రియమైనది కనుక ఈ రోజున చేసిన స్నానాధికము అనంత ఫలములను ప్రసాదిస్తుంది. సూర్యుడు తులారాశి యందు ఉండగా కార్తీక మాసమందు ద్వాదశి నాడు ఎంతటి ధనికుడైనా కానీ, దరిద్రుడైనా కానీ, యతి కానీ, వానప్రస్థుడు కానీ, బ్రాహ్మణుడు కానీ, క్షత్రియుడు కానీ, వైశ్యుడు కానీ, శూద్రుడు కానీ, స్త్రీ కానీ, పురుషుడు కానీ సాలగ్రామ దానమాచరించే వారికి జన్మ జన్మాంతర కృత పాపములు నశిస్తాయి. ధర్మవీర వినుము, నీ తండ్రి చచ్చిపోయి యమలోకమందు బాధలు పడుతున్నాడు. అతని పాప విశుద్ధి విముక్తి కొరకు కార్తీక ద్వాదశి నాడు శీఘ్రముగా సాలగ్రామ శిలదానం చేయము. అలా చేయడం వల్ల మీ తండ్రి యొక్క నరకం నుంచి విముక్తి కలుగుతుంది. నారద మునీశ్వరుడు ఇట్లు చెప్పిన మాటలు విని వైశ్యుడు తిరిగి ఇట్లంటాడు, మునీంద్ర, గోదానము, భూదానము, తిలదానము, సువర్ణదానము మొదలైన మహాదానముల చేత కానీ ముక్తి లభిస్తుంది కదా, కానీ శిలాదానం చేత ఎట్లు కలుగుతుంది? శిలాదానం వృధాగా చేయుట ఎందుకు? అది భోజ్యం కాదు, భక్షణము కాదు. కనుక నేను రాతిని నీచును వలె దానము చేయను. నారద మహర్షి ఎంత చెప్పినను ఆ వైశ్యుడు మూర్ఖుడై సాలగ్రామ దానము చేయుటకు అంగీకరించలేదు. అంత నారదుడు అంతర్ధానమైపోతాడు. తర్వాత కొంతకాలానికి ధర్మవీరుడు మృతి చెందు మహాత్ముల మాట వినని దోషము చేత, సాలగ్రామ దానం చే దోషం చేతను నరకమందు బాధలు నొంది తర్వాత మూడు సార్లు వ్యాఘ్రమై జన్మిస్తాడు. తర్వాత ముమ్మార్లు కోతిగా పుట్టి అనంతరము 5 మార్లు వృషభమై ఉండి తర్వాత 10 మార్లు స్త్రీగా జన్మించి గత భర్త అయి అంటే వైధవ్యను పొందుతాడు.
ఇట్లు 10 జన్మలు గడిచిన తర్వాత 11వ జన్మయందు ఒక యాచకుని కుమార్తెగా జన్మిస్తాడు. తరువాత కొంతకాలానికి యవ్వనమును రాగానే తండ్రి తగిన వరునికి వివాహం చేస్తాడు. కానీ పూర్వకర్మల వలన ఆ వరుడు వివాహం అయిన వెంటనే మృతి చెందుతాడు. దాన్ని మృతి నొందిన ఆ అల్లుని బంధువులందరూ వచ్చి చూచి అట్టి బాల్యవైధవ్యం కారణమును తెలుసుకొని బంధువులందరికీ కుమార్తె యొక్క పూర్వపుణ్యమును పూర్వఫలమును తెలియజేస్తారు. ఇట్లు చెప్పి కూతురు యొక్క పాపం నాశనము కొరకు జన్మాంతరార్జిత పాపనాశన సమర్థము సాలగ్రామ దానమును కార్తీక సోమవారం వేదవేదాంతమైన బ్రాహ్మణులకు దానము చేయిస్తారు. ఆ సాలగ్రామ శిలా దాన మహిమ చేత కూతురు భర్త తిరిగి జీవిస్తాడు. తర్వాత దంపతులిద్దరూ సుఖంగా చిరకాలం ఉండి స్వర్గమునకు పోయి అందు బహుకాలం ఆనందంతో ఉండి తిరిగి భూమి అందు జన్మించి బ్రాహ్మణుడై పూర్వపుణ్యము చేత వారికి జ్ఞానోదయం కలుగుతుంది. కాబట్టి ప్రతి సంవత్సరము కార్తీక సోమవారం సాలగ్రామ శిలాదానం ఆచరించుట వల్ల ఎంత పుణ్యం కలుగుతుందో, మోక్ష సామ్రాజ్య పదవిని పొందుతారో అనే విషయం ఈ కథ వల్ల మనకు తెలుస్తుంది. రౌరవ నరకమందున్న వాని తండ్రిని యోను ఆ సాలగ్రామ దాన మహిమ చేత ముక్తుడైపోతాడు. కాబట్టి జనక మహారాజా, కార్తీక మాసమందు సాలగ్రామ దానం చేత హరి సంతోషిస్తాడు, ఇందుకు సందేహం లేదు. పాపకర్మలు కోటి జన్మల్లో చేసిన పాతకములు కార్తీక శుద్ధ ఏకాదశి ఉపవాస తర్వాత ద్వాదశి సాలగ్రామ దానాదుల చేత పోగొట్టుకొనగలుగుతారు. కార్తీక మాసమందు సాలగ్రామ దానం వలన సమస్త పాపములు నశిస్తాయి. ఇదియే ముఖ్యమైన ప్రాయశ్చిత్తము, ఇంతకంటే వేరు ప్రాయశ్చిత్తం లేదు. ఇందు ఎలాంటి సందేహం కూడా పడవద్దు, సందేహం లేదు. శుభమస్తు.